ఈరోజు హజరత్ మక్కా ఆలం షా వలీ రహమతుల్లా అలై గారి ఉరుసు కార్యక్రమం జరుగుతున్నది. నిన్నటి రోజు హజరత్ మక్కా ఆలం షా వలీ బాబా రహమతుల్లా అలై గారి గంధము సమర్పించడం జరిగింది. ఈరోజు మగరీబ్ నమాజ్ తర్వాత ఇక్కడ చదివింపులు జరిగినాయి. చదివింపులైన తర్వాత ఇషా నమాజ్ తర్వాత హజరత్ గారి యొక్క ప్రసాదాన్ని ఇక్కడ వచ్చినటువంటి అందరికీ, భక్తులందరికీ, కుల మతాలకు అతీతంగా ఇక్కడ అందరూ వస్తారు. ఈ యొక్క ప్రసాదాన్ని అందరికీ సమర్పించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క ప్రసాదాన్ని తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా హజరత్ మక్కా ఆలం షా అలీ బాబా రహమతుల్లా అలై 700 సంవత్సరాల క్రితం మక్కా నుండి భారతదేశానికి వచ్చి ఆయన ఈ మత ప్రచారం చేసుకుంటూ, తబ్లీగ్ చేసుకుంటూ కదిరికి వచ్చి ఇక్కడ స్థిరపడినారు. ఇక్కడ కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఈయన ఈ యొక్క మతం గురించి మత ప్రచారం చేసి ఇక్కడ స్థానికులుగా ఉన్నారు ఆ రోజుల్లో. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా హజరత్ మక్కా ఆలం షా అలీ రహమతుల్లా అలై గారి గంధము ఉర్సు కార్యక్రమం జరుగుతూ వస్తూ ఉంది. ఈ యొక్క గంధము ఉర్సు కార్యక్రమం ఖతీబ్ సైద్ ఉన్నటువంటి వంశం నుండి, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉరుసు కార్యక్రమంలో పాల్గొని హజరత్ గారి ప్రసాదాన్ని ప్రతి ఒక్కరూ తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం. అన్నీ.
అందరికీ సలాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బర్కాతుహు. ఈరోజు కదిరిలో వెలిసినటువంటి శ్రీ మక్కా ఆలం ఖాన్ వలీ రహమతుల్లా అలీ సాహెబ్ గారి ఉరుసు సందర్భంగా ఇక్కడ ఘనంగా ఏర్పాట్లు చేసి ఇక్కడికి వచ్చినటువంటి భక్తాదులకి అన్నదాన కార్యక్రమము, ప్రసాదాలు అందిస్తున్నారు ఈ దర్గా సంబంధికులు. అలాగే తరతరాలుగా ఈ దర్గా అభివృద్ధికి, దర్గాలో వచ్చే భక్తుల సౌకర్యార్థం ప్రతి ఒక్కరికి ఇక్కడ ఖతీబ్ ఖాందాన్ వాళ్ళు అందరికీ చేదుడు వాదుడుగా ఉంటూ దర్గా అభివృద్ధికి తోడ్పాటు చేయడం జరుగుతూ ఉంది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు కదిరి పట్టణ ప్రజల తరపు నుంచి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఎక్కడో మక్కాలో జన్మించి ఇక్కడ కదిరిలో ఆయన స్థిరపడడం నిజంగా కదిరి వాసులు చేసుకున్నటువంటి పుణ్యం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎంతో ఘనంగా నిర్వహిస్తుంటే ఈ కార్యక్రమానికి జయప్రదం చేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
आ रहे।